కృష్ణాపురం గ్రామంలో వడ్డాది చారుమతి దేవి గారు సర్పంచ్గా పదవి స్వీకరణ మహోత్సవంలో పాల్గొన్న మాడుగుల నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ బండారు సత్యనారాయణమూర్తి గారు మరియు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బత్తుల తాతయ్య బాబు గారు, మాజీ శాసనసభ్యులు గవిరెడ్డి రామానాయుడు గారు, జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి రాయపరెడ్డి కృష్ణ గారు, ఎక్స్ ఎంపీపీ పుష్పాల అప్పలరాజు గారు మరియు మాడుగుల మండల పార్టీ అధ్యక్షులు, కార్యదర్శులు, ఎన్డీఏ కూటమి నాయకులు, కుటుంబ సభ్యులు పాల్గొనడం జరిగింది.
ఎక్కడో కాదు, వడ్డాది ఇంతకుముందు నడిచిపోయేవాళ్ళు, ఇప్పుడు ఎక్కడ బస్సు వేసారు తాతయ్య బాబు గారు.
మాకు చేయాలి, ఏదో చేస్తామని ఆశగా చేశారు. అంటే డెఫినెట్గా ఆయన ఎంత దాన్ని నాశనం చేసినా ఏదో రూపాన్న ఢిల్లీలో కాలు పట్టుకుంటామో, ఇతర దేశాల్లో అదృష్టశాత్తు మోడీ గారి నాయకత్వం ఉన్నాం. ఆ ప్రభుత్వం మన ప్రభుత్వం బీజేపీ జనసేన తెలుగుదేశం మహాకూటమి కలిసి ఉన్నాం. అంచేత అదో మహాసముద్రం, ఎంతైనా తోడుకోవచ్చు మనం గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని. ఆ
సార్ సార్ ఈ గ్రామం ఎనామినేషన్గా నన్ను ఎన్నుకున్నదండి. మూడు సంవత్సరాలు వాళ్ళకి, రెండు సంవత్సరాలు మాకు కూడా అవకాశం ఇచ్చారు. ఈ టీడీపీ హయాంలో నాకు ప్రెసిడెంట్గా చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మా గ్రామ ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు నేను చాలా రుణపడి ఉంటాను. గ్రామ పంచాయతీ కార్యాలయము ఇప్పటికీ మాకు లేదు సార్, అదొకటి ఇప్పించవలసిందిగా కోరుతున్నాను. మళ్ళీ మా గ్రామానికి చాలా మారుమూల ప్రాంతంగా గుర్తించారు సార్, దాన్ని మీరు వెలుగులోకి తీసుకురావాలని కోరుకుంటున్నాను. మళ్ళీ అందరూ కూడాను అన్ని ఏ గ్రాంట్ ఉంటే ఆ గ్రాంట్ మా ఊరికి వచ్చేటట్లు చూసుకుంటారని కోరుకుంటున్నాను.
సత్యనారాయణ గారికి కూడా తెలియదు ఇక్కడ. ఏమిటంటే ఇంతకుముందు అమ్మని ఎం కృష్ణాపురం కలిసి ఉండేది. ఇప్పుడంటే రీసెంట్గా.
ముందుగా మా జనసేన పార్టీ తరపు నుంచి ఆవిడకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇప్పుడే సూర్యారావు గారు కానీ మరి తెలుగుదేశం ఇతర
మరి ఈ శ్రావణ మాసం ఈ ఎన్నికలు కూడా అయిపోయానే నువ్వు మంచి ముహూర్తం పెట్టమ్మా, నువ్వు స్థలం కూడా చూడు, నీకు మంచి పంచాయతీ బిల్డింగ్ కూడా పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటాను. నీకు ఇచ్చేటప్పుడు గారు పడిపోకమ్మా, నాకు ఏదో ముప్పై ఇరవై ఇస్తారు బండారు సత్యనారాయణ గారు ఎమ్మెల్యే ప్రభుత్వం, అది పంచాయతీ బిల్డింగ్ పోద్దాం అనుకుంటామేమో, పంచాయతీ బిల్డింగ్ సపరేట్గా ఇస్తాను, ఈ సీసీ రోడ్డుకి డ్రైనింగ్ సపరేట్ చేసుకోమ్మా. ఇక రెండోది చూస్తుందా మా రామయ్య గారు నాకు చూపిస్తుంది, తాతగారు చెప్తున్నారు, ఇంకా కమ్ములు కనపడుతున్నాయి మీ ఊర్లో. ఇక మరి ఈ రోజుల్లో ఇంకా ఈ జగన్ ఏమో జగన్ అన్న కాలనీ ఎన్ని లక్షలు, పదిహేను లక్షలు, ముప్పై లక్షలు అంటుండ్రు, ఇల్లుకి ఇల్లులాగే ఉన్నాయి. కారణం ఏంటంటమ్మా,
కిందన ఇప్పుడే మా అమ్మల కంటే ముందు ఈ గ్రామం నుంచి మరి సర్పంచ్గా చేసిన అమ్మలు అక్కడ ఉన్నారు. ఆవిడ తెలుసు, ఒక్క రూపాయి కూడా నేను చేశాను, ఇగో ఈ గ్రామానికి నిధులు వెచ్చించాను, ఏదో ఒక కాలువ కట్టాను, లేదో ఒక రోడ్డు వేశాను, ఒక బోరు వేశాను, పంచాయతీ నుంచి ఉన్నటువంటి ఎవరైతే ఇక
కోట్లు తెచ్చానని చెప్పారు, తెచ్చారు, జిల్లాకు వచ్చింది. ఇందా తాతయ్య బాబు గారు రామయ్య గారు చెప్పినట్టు మా ఎమ్మెల్యేల దగ్గర కూడా డబ్బులు వచ్చాయి ఇప్పుడే. ఏ మాట ఆ మాట ప్రకారంగా అయితే ఈ వేళ నుంచి మేము శుభారంభం ప్రారంభిద్దాం అనుకున్నాం. కాకపోతే ఎన్నికల కోడ్ ఈ వేళతో వచ్చింది. కోడ్ పని ప్రారంభించ
మరి తక్కువ తీసుకొని మాట్లాడి కార్యక్రమాన్ని మరి మన మాజీ మామూలు మాజీ సర్పంచ్ గారు కార్యక్రమం నడిపించాలని కోరుతున్నాను.
నేను మరీ కోరుతున్నాను. ఎందుకంటే ఈ కృష్ణాపురం అంటే ఒకనప్పుడు రావడానికి పోవడానికి ఇబ్బంది ఉండే పరిస్థితి ఉంటుంది. మరి ఈరోజు ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి సర్పంచులు ఇప్పటి వరకు కూడా గత ప్రభుత్వ హయాంలో సర్పంచులు ఏ విధంగా ఉన్నారన్నది రామానాయుడు గారు చెప్పారు. అందరూ కూడా ఎందుకు సర్పంచ్ అయ్యేవరా అన్న పరిస్థితి తీసుకొచ్చారు. ఎందుకంటే వాళ్ళ తాలూకా విధులు.
నేనేం చేశాననేది భవిష్యత్తులో చెప్పుకోవడం కోసమే ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధి ఉంటాడు, ఒక పేరు కోసం, ప్రఖ్యాతి కోసం. ఉదాహరణ మా ఎమ్మెల్యే గారు ఈరోజు ఉన్నారు, నేను ఎమ్మెల్యేగా చేశాను ఇక్కడ. నేను ఎమ్మెల్యేగా చేసినప్పుడు ఈ ఊరికి ఏం చేశాననేది నేను అప్పుడప్పుడు గుర్తు తెచ్చుకుంటుంటాను. అలాగా ఈ గ్రామంలో గతంలో సర్పంచ్గా కానీ ఈ గ్రామం కానీ ఏ గ్రామం అయినా సరే.
సోదరు సంజయరావు గారికి, నేటి చారుమతి దేవి గారి సోదరిమణి సర్పంచ్గా పదవి బాధ్యత చేపట్టే ఈ కార్యక్రమంలో భాగస్వాములైన మాకు చిరకాల మిత్రుడు,
యానాలు ఒమ్మల గ్రామ పంచాయతీలో శివారు గ్రామంగా ఉంటూ గత మూడు సంవత్సరాల క్రితం ప్రత్యేక పంచాయతీగా ఏర్పడి పూర్వం నుండి కూడా ఈ గ్రామం అంతా కలిసి ఉండే మనస్తత్వం కాబట్టి ప్రజలందరూ కూడా మొట్టమొదట యునానిమస్గా ఒక సర్పంచ్ ఎన్నుకొని మూడు సంవత్సరాలు ఆ సర్పంచ్ గారు చేసిన తర్వాత అనుకున్న ప్రకారం ఈరోజు వడ్డాది చారుమతీదేవి గారి సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేయడానికి మీ అందరూ చూపిన కృషికి మీకు ముందుగా గ్రామస్తులందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈ మాజీ శాసనసభ్యులు మీ అందరికీ చిరపరిచితులు రామానాయుడు గారికి, అలాగే జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ తమ్ముడు కృష్ణ గారికి, సీనియర్ నాయకులు మంచి మిత్రులు పెద్దలు అప్పలరాజు గారికి, మరొక సీనియర్ నాయకులు చిరకాల మిత్రులు మాడుగుల మాజీ సర్పంచ్ సూర్యారావు గారికి, మండల పార్టీ అధ్యక్షుడు.
గారిని అలాగే జిల్లా పార్టీ అధ్యక్షులు గవర్నర్ తాతయ్య గారు కూడా సన్మానం చేస్తున్నారు.
అలాగే ఎక్స్ఎంపీ తుప్పల అప్పలరాజు గారు కూడా సన్మానం చేస్తున్నారు. చేసింది సార్.